1975లో అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ విధించిన ఎమర్జెన్సీ 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా కాంగ్రెస్ విధించిన ఎమర్జెన్సీ భారత ప్రజాస్వామ్యంలో చీకటి అధ్యయనంగా ఆవిర్భవిస్తూ మంచిర్యాల జిల్లా కేంద్రం ఐబీ చౌరస్తాలో జిల్లా అధ్యక్షులు నగునూరి వెంకటేష్ గౌడ్ ఆధ్వర్యంలో చేపట్టిన ఎమర్జెన్సీ వ్యతిరేక ర్యాలీలో ముఖ్య అతిథులుగా బీజేపీ జాతీయ కౌన్సిల్ సభ్యులు యెండల లక్ష్మి నారాయణ, సీనియర్ నాయకులు చాడ శ్రీనివాస్ రెడ్డి మరియు రఘునాథ్ వెర్రబెల్లి పాల్గొనడం జరిగింది.
ప్రజాస్వామ్యాన్ని కూని చేసిన కాంగ్రెస్ వద్దురా నాయనా, వద్దురా నాయనా.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
ఇందిరాగాంధీ గారు హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పుతోటి పదవిలోంచి దిగిపోయి మరి మళ్ళీ ఎన్నికలు నిర్వహించాల్సింది పోయి మరి ఆ రోజు ఎమర్జెన్సీ పెట్టి భారతదేశం లోపల అత్యవసర పరిస్థితి విధించి నేటికి 50 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఆ రోజు జైల్లో పెట్టి హింసించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ రోజు రాహుల్ గాంధీ ఒక చిన్న పుస్తకం జేబులో పెట్టుకొని సంవిధాన్ బచావో, సంవిధాన్ బచావో. అదే మీ తాతమ్మ చంపింది రాజ్యాంగాన్ని. ఈ రాజ్యాంగాన్ని పూర్తి చేసింది కాంగ్రెస్ పార్టీ, మీ ఇందిరాగాంధీ. ఈ రోజు మీరేదో సంవిధాన్ బచావో సంవిధాన్ బచావో కాదు, సంవిధానాన్ని, ఈ యొక్క రాజ్యాంగాన్ని పరిరక్షించేది కేవలం భారతీయ జనతా పార్టీ మాత్రమే అని సందర్భంగా తెలియజేస్తున్నాము. ఆ రోజు చీకటి రోజులు, ఆ రోజు విధించినటువంటి చీకటి దినాలను ఇక్కడి నుంచి కూడా మంచిర్యాల జిల్లా నుంచి కూడా 14-15 మంది ఒక సంవత్సరం 2 సంవత్సరాల పాటు మీసా చట్టం కింద జైల్లో ఉన్నారు. ఆ రోజు జైల్లో ఉన్నటువంటి అనేక మంది ఈ రోజు ప్రాణాలు వదిలిపోయినారు. వాళ్ళందరికీ భారతీయ జనతా పార్టీ ఘనంగా నివాళులర్పిస్తా ఉన్నది. మరొకసారి చెప్తా ఉన్నాము, భారత రాజ్యాంగాన్ని కాపాడేది కేవలం
అలహాబాద్ హైకోర్టు అక్రమాలకు పాల్పడ్డారు మీ ఎన్నికల ప్రక్రియలో, అవి ఆధారాలతో నిరూపితమైనవి. మీరు అనర్హులు ఎంపీగా కొనసాగడానికి, మీరు మరో 6 సంవత్సరాల పాటు ఎన్నికల్లో నిలబడడానికి అనర్హులని తీర్పు ఇవ్వడం జరిగింది. ప్రధానమంత్రి గద్దె నుంచి న్యాయస్థానం యొక్క తీర్పును గౌరవించి పక్కకు తప్పుకోవాలా. కానీ రాజ్యాంగాన్ని ఖూనీ చేస్తూ తమ కుర్చీని కాపాడుకున్నందుకోసం ఆ రోజు దేశ ప్రజల మీద ఎమర్జెన్సీని విధించి ప్రజాస్వామ్యాన్ని హరించి ప్రజల హక్కులను కాలరాచి పత్రికా స్వేచ్ఛను కాలరాసి మరి Maintenance of Internal Security Act MISA అనేటువంటి ఆంతరంగిక భద్రతా చట్టం పేరుతోని దేశంలో ఉన్నటువంటి జనసంఘ నాయకులను, భారతీయ లోక్దళ నాయకులను, సోషలిస్టు పార్టీ నాయకులను, కమ్యూనిస్టు పార్టీ నాయకులను, వీటన్నిటికి సంబంధించినటువంటి విద్యార్థి సంఘాల నాయకులను, సామాజిక సేవా సంస్థలను, ప్రజాస్వామ్యం కోసం పరితపించేటువంటి ప్రజాస్వామ్యవాదులందరినీ కూడా జైళ్లలో నింపి కుక్కినటువంటి, మరి వాళ్ళ హక్కులను కూడా కోర్టుకు వెళ్లి బెయిల్ తీసుకునేటువంటి వ్యక్తి మరి ఎవరైతే ఆపరేషన్ సింధూర్ విషయంలో ఆర్మీనే ప్రశ్నలు అడుగుతాడు, యూరి విషయంలో ఆర్మీని ప్రశ్నలు అడుగుతాడు, బాలాకోట్ సర్జికల్ స్ట్రైక్ లో ఆర్మీని ప్రశ్నలు అడుగుతాడు. ఈ రకమైనటువంటి బుద్ధి తక్కువైనటువంటి వ్యక్తి ఈ దేశానికి ప్రతిపక్ష నాయకుడిగా కావడం అనేటువంటి దురదృష్టం. ఓ రాహుల్ గాంధీ, ఇయ్యాలటికి 50 సంవత్సరాలు అయ్యింది. ఈ దేశం మీద చీకటిని రుద్ది ప్రజాస్వామ్యాన్ని హరించి ప్రజాస్వామ్యాన్ని కాలరాచి మీ కుటుంబం కుర్చీ కోసం పాకులాడి కుర్చీ కోసం వెంపర్లాడి 50 సంవత్సరాలైంది. ఈ దేశ ప్రజలందరూ ఆనాటి వ్యతలు, ఆనాటి యాతనలు, ఆనాటి అరెస్టులు, ఆనాటి జైలు నిర్బంధాలు ఏవైతే ఉన్నాయో ఆనాడు మరి ఎటువంటి నేరం లేకుండా, ఆరోపణ లేకుండా హత్య చేసినటువంటి మీ ప్రభుత్వ దమనకాండ ఏదైతే ఉన్నదో ఇది ప్రజాస్వామ్య ఖూని అనేటువంటిది. మళ్ళీ ఇది భావి తరాలకు ఆనాటి యొక్క మీ ఎమర్జెన్సీ విధింపు రోజులను మరి గుర్తు చేయడం జరుగుతున్నది. ఎందుకంటే ఇటువంటి రోజులు మళ్లీ రాకుండా భావి తరాలు అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈ ఎమర్జెన్సీ 50 సంవత్సరాలు అయిన రోజుగా నిరసన వ్యక్తం చేసి అంబేద్కర్ గారికి మొరపెట్టుకోవడం జరిగింది. మరి.